హలో అందరికి, welcome back to Jo Hava Vlogs.
ఇప్పుడైతే మేము ఒక గేమ్ ఆడుతున్నాం.
Funny game.
Funny game.
ఈ గేమ్ లో ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్. ఆ పనిష్మెంట్ ఏంటిదో ఓడిపోయిన వాళ్ళకు తర్వాత చెప్తాం మేము విన్ అయినాక.
ఇవైతే పెసర్లు. ఇప్పుడు ఈ పెసర్లు
ఎవరు ఫాస్ట్ గా కౌంట్ చేస్తారో వాళ్ళు విన్.
వాళ్ళు విన్నర్.
లాస్ట్ ఎవరు
అంటే ఫస్ట్ సెకండ్ రెండు, ఎవరు ఫస్ట్ సెకండ్ ఇద్దరు చేస్తారో వాళ్ళు విన్నర్స్. ఎవరైతే కౌంట్ చేయలేకపోతారో వాళ్ళు ఓడిపోయినట్టు, వాళ్ళకి పనిష్మెంట్.
పనిష్మెంట్.
ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
3, 2, 1.
96, 97. ఏ నాది అయిపోయింది.
కౌంట్ చేసినావా? నీ పక్కన దొబ్బినావా?
టోటల్ 97 వచ్చినాయి నాకు. నేనే ఫస్ట్.
నై 108.
వావ్, <laughs> నీ ఎంత ఉన్నాయి ఇంకా?
కావాలని మీరు ఎక్కడ దొబ్బేసినట్టున్నారు. నాయి కూడా 200.
ఏ, నీ
కౌంట్ చేయాలి.
ఇంకా కాలేని. మా జ్యోతి ఓడిపోయింది. దాని పనిష్మెంట్ ఏంటో చెప్పు.
పనిష్మెంట్ ఏంటంటే ఒక 3 అవర్స్ ఇంగ్లీష్ లో మాట్లాడాలి. అదే నీకు punishment.
Only English.
Only English, Telugu మాట్లాడాలి.
మాకేం ఏమన్నా చెప్పాలన్నా కూడా నువ్వు ఇంగ్లీష్ లో
ఇంగ్లీష్ లోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ లోనే చెప్పాలి. అది నీ పనిష్మెంట్.
ఓకే, ఈ 3 అవర్స్ మా జ్యోతి ఎట్లా ఇంగ్లీష్ లో మాట్లాడుతుందో మీరు కూడా చూసేయండి.
All the best.
అక్క, ఈ కమ్మక్క, what doing అక్క?
బట్టలు అయినాయి, ఆరేయడానికి తీస్తాను.
ఓ, బట్టలు ఆరేసుడింగ్సా? ఓ.
ఆ? నీ ఇంగ్లీష్ పాడుగాను.
ఓకే అక్క, you carry on.
Okay.
అక్క, అక్క, I forget, I one remember, I go వంటక్క ఇల్లు, you come ray.
No, నేను రాను, బట్టలు ఆరేసుకోవాలి.
Okay, bye.
Bye.
What doing అక్క?
పప్పే, కర్రీ వండుతున్నా.
ఓ, ప్రిపేరింగ్ కర్రీయా?
తినొచ్చినావా అయితే కానీ?
కంప్లీట్ my lunch అక్క.
నీ ఇంగ్లీష్ గంగలు, మేము ఇంగ్లీషే తల్లి, మాకు చచ్చిపోతున్నాం. నీకు పనిష్మెంట్ ఏమో అని మాకు పనిష్మెంట్ లా.
ఓ, you don't English అక్క? యా, ఆఫ్ కోర్స్ అక్క.
అబ్బా, అదే తల్లి, నీ ఇంగ్లీష్.
ఆగక్క, నాకు ఇంగ్లీష్ వచ్చక్క. I have English, I eat English.
కాదు, నీ ఇంగ్లీష్ నాకు వచ్చిన తెలుగు పోయేటట్టున్నది అబ్బా.
ఆగక్క, ఆగక్క.
ఎదవనండి నేను, గూడు చెట్టు ఎదవనండి.
I forget one thing. I call my husband.
Hello, complete your lunch నా? Okay, you come fast. I go outside ray. Okay, you come fast. Okay.
మీ బతుకులు జడ, అయ్యో బతుకులా.
అక్క అక్క, వేర్ గోయింగ్ అక్క? సిట్ అక్క, సిట్ ప్లీజ్ అక్క.
గంటలు అయిపోయింది. ఇక నీ ఇంగ్లీష్ వచ్చిన ఇంగ్లీష్ తో
కంప్లీట్ అక్క, టైం ఓవరా?
పనిష్మెంట్ టైం అయిపోయింది, 3 అవర్స్. ప్లీజ్ ఆగే.
Why అక్క?
టైం అయిపోయింది, పనిష్మెంట్ అయిపోయింది నీది, ఇక మాట్లాడకు.
కంప్లీటా?
ఓయమ్మ, ఇది ఇట్లనే కంటిన్యూ చేస్తారు.
మనం పోదాం, పోదాం.
తిక్క కుదిరింది. నాకే పనిష్మెంట్ ఇస్తారా? ఇంకొకసారి పనిష్మెంట్ అంటే ఏంటో తెలియకుండా మీకే మంచి పని. తిక్క కుదిరింది.